కడప స్వచ్ఛ కడపలో భాగంగా ఈరోజు ఏడవ డివిజన్లో కూటమి సంబంధించిన సభ్యులందరూ తిరిగి ఈ యొక్క ప్రాంతంలోని సమస్యలను కనుక్కొని వాటి పరిష్కార దిశగా ముందుకెళ్తా ఉన్నాము. మాకు ముఖ్యంగా ఏడవ డివిజన్లో మాకు ముందుకొచ్చిన సమస్య ఏంటంటే డ్రైనేజ్ సమస్య. వర్షాలు పడితే ఇక్కడ కాలువలు చాలా ఇరుకుగా ఉండడం వల్ల, ఆ ఈ యొక్క స్టాగ్నేట్ అయిపోవడం వల్ల, కాలువలు పూడిక తీయడంలో కొంచెం నిర్లక్ష్యం వల్ల ఈ నీళ్లు వర్షం పడ్డ నీళ్ళు వెళ్లకుండా ఉన్నాయి. అదే మెయిన్ సమస్యగా ఉంది. రెస్ట్ ఆఫ్ the thing అయితే ఏ సమస్యలు లేవు ఏడవ డివిజన్లో. ఆ కార్పొరేషన్ సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ సంబంధిత కాలువల మరమ్మతులు, అలాగే సిల్ట్ క్లియరేషన్ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగనే కొత్త కాలువల నిర్మాణం కూడా అవసరం ఉంది. ఎందుకంటే ఆ కాలువలను రిపేర్ చేస్తే ఇక్కడున్న సమస్య సంపూర్ణంగా వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరము ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఈ యొక్క కడప యొక్క నియోజకవర్గం యొక్క సమస్యలు తీర్చడానికి పనిచేస్తా ఉన్నాము. అందులో ఇప్పుడు ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.